మంచిర్యాల జిల్లా మందమర్రి ఏరియా KK5 గనిలో మృతి చెందిన రాసపల్లి శ్రావణ్ కుమార్ కుటుంబ సభ్యులను మంత్రి వివేక్ పరామర్శించారు. వారికి అండగా ఉంటామని భరోసానిచ్చారు. కోటి రూపాయల ఎక్స్గ్రేషియాతో పాటు సింగరేణి సంస్థ నుంచి అన్ని బెనిఫిట్స్ అందేలా చూస్తామని హామీనిచ్చారు. ఆ తర్వాత KK5 గనిలో ప్రమాదం జరిగిన ప్రదేశాన్ని పరిశీలించారు. అలాగే సింగరేణి కార్మికులతో మాట్లాడి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. త్వరలో సీఎం రేవంత్ రెడ్డి సింగరేణి అధికారులతో కార్మికుల సమస్యలపై ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఆ తర్వాత మందమర్రిలో యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వన మహోత్సవ కార్యక్రమంలో మంత్రి వివేక్ వెంకటస్వామి మొక్కలు నాటారు.
ఈరోజు మందమర్రిలో KK5 మైన్లో ఒక దుర్ఘటన జరిగింది. సింగరేణి KK5 మైన్స్లో ఒక కార్మికుడు మేనేజ్మెంట్ నిర్లక్ష్యం వలన ఆ మెషిన్ సరిగా నడవలేదు, వారు చనిపోవడం జరిగింది. నేను CMD గారికి ఒక తరో ఎంక్వైరీ పెట్టి ఇలాంటి సమస్యలు మళ్ళా రావద్దని చెప్పి వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. నేను CMD గారికి ఎంక్వైరీ చేసి త్వరలోనే నిర్ణయం తీసుకోమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ మొక్కలు నాటే కార్యక్రమంలో మందమర్రిలో అవసరం ఇది. అందరు కూడా మొక్కలు నాటి దాన్ని సరిగా పెంచాలి. మన ప్రకృతికి మనకు మంచిగా అవుతుంది.